ప్రాపర్గా వస్తుంది లేదో ఒకసారి చూద్దాం. ఎన్నో పాయింట్ అండి? ఫస్ట్ పాయింట్ ఎంత వోల్టేజ్ రావాలండి?
మూడో పాయింట్ 3.0
వస్తుందో లేదో చూడండి. ఇక్కడ చూడండి, మల్టీమీటర్ చూడండి.
వస్తుంది సార్.
చూడండి సార్, మనకి ఇంత ఫ్రీగా రాదు సార్. ఆల్రెడీ రీబాల్ చేశారు కాబట్టి మనకి ఇంత ఫ్రీగా ఐసీ అనేది రిమూవ్ జరగడం జరిగింది. చూడండి, తను చేసిన మిస్టేక్ క్లియర్ కనిపిస్తుందిగా. ఇదిగోండి, ఈ పాయింట్స్ చూడండి ఎలా ఉన్నాయి, ఈ పాయింట్ చూడండి ఎలా ఉందో.
ఈ ప్రాబ్లం అనేది దాదాపు 2 మంత్స్ నుంచి ప్రాబ్లం ఉందండి, పెండింగ్, ఎవరు చేయలేకపోయారు మార్కెట్లో ఎక్కడ కూడా. సో బీసీఐకి రాగానే 1 అవర్లోనే ప్రాబ్లం అనేది సార్ట్ అవుట్ అయిపోయిందండి. సుమారు దీన్ని వచ్చేసరికి ఒక నలుగురు ఐదుగురు టెక్నీషియన్ దగ్గర చూపించానండి. తెనాలిలో అయితేనే, గుంటూరులో అయితేనండి, విజయవాడలో అయితేనండి. కానీ bci ఇన్స్టిట్యూట్కి రాగానే 1 అవర్లోనే problem trouble shoot plus solve అనేది అయిపోయిందండి. ఈ ఫోన్ ఉన్న ప్రాబ్లం అండి టచ్ కంప్లైంట్ అండి. సో ఈ bci ఇన్స్టిట్యూట్కి రావడం వల్ల టచ్ కంప్లైంట్ అనేది ఏ విధంగా ప్రాబ్లం చేయాలి, ఏ విధంగా ట్రబుల్ షూట్ చేయాలి, సో ట్రాక్ కట్ అవుతే ఏ విధంగా జంపర్ వైర్ వేసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా చూపించి బయట ఇన్స్టిట్యూట్లో బయట మార్కెట్లో ఎక్కడా చేయలేని విధంగా చేయలేకపోతే ఇక్కడ రాగానే ఈ ఫోన్ అనేది ఆన్ అయిందండి. చాలా చక్కగా వివరించారండి. Thank you BCI.
Hi అండి, welcome to bci. నేను మీ కుమార్ని. ఈ బ్యాచ్ స్టూడెంట్ మన దగ్గరికి ఒక Redmi 11 Lite 5G అనే మొబైల్ మన దగ్గర తీసుకొచ్చారు సార్. టచ్ కంప్లైంట్ అది. ఆల్రెడీ వేరే చిప్ లెవెల్ మెకానిక్ దగ్గర తను చూపించారు. అయినా కానీ వర్క్ అవ్వలేదు సార్, ఇది మీరు చేసి చూపించండి సార్ అని చెప్పని ఛాలెంజ్గా తీసుకొచ్చి మాకు చూపించడం జరిగింది. తన కళ్ళెదుటగానే తను ఈ మొబైల్ అనేది మనం రిపేర్ చేయడం జరిగింది. తన మాటల్లో విందాం సార్.
నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్, నేను తెనాలి నుంచి వచ్చాను. నా దగ్గర Redmi 11 Lite 5G అనే మొబైల్ కస్టమర్ తీసుకొచ్చి ఇచ్చారు. ఏంటంటే దాని ప్రాబ్లం టచ్ కంప్లైంట్ అనమాట. సో నేను దాన్ని ఏంటంటే టచ్ ప్రాబ్లం ఉంది కాబట్టి చిప్ లెవెల్లో టెక్నీషియన్ దగ్గరికి చాలామంది దగ్గర తీసుకెళ్ళాను తెనాలిలో. వాళ్ళు ఒక్కొక్కళ్ళు 20 రోజులు 30 రోజులు పెట్టుకొని చేయలేకపోయారు. సో నేను ఏంటంటే ఈ చిప్ లెవెల్లో బాగా ఎవరు చేస్తారని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే విజయవాడ bci ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి తెలిసిందండి. సో ఇక్కడ సార్ దగ్గరికి వచ్చాను, కుమార్ గారి దగ్గరికి. ఆయన దగ్గరికి రాగానే ఇది ఫస్ట్ ట్రబుల్ షూట్ చేసి ఇక్కడ ప్రాబ్లం ఉందని చెప్పేసి చక్కగా చేసి ఇచ్చారు. సో ఆయన చేసే విధానం నచ్చి నేను యాక్చువల్గా ఇక్కడ జాయిన్ అవుదామని రాలేదు, కానీ వర్క్ చేయించుకుందామని చెప్పి వచ్చాను. ఆయన చేసే విధానం నచ్చి నేను కూడా యాజ్ ఏ స్టూడెంట్కి జాయిన్ అయిపోయాను, వర్క్ నేర్చుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను.
సార్, ఇప్పుడు మీరు జాయిన్ అయ్యారు, ఓకే. కొత్తగా జాయిన్ అని అనుకున్న వాళ్ళకి మీ వంతు మీరు ఏమైనా సమాధానం చెప్తారు సార్?
సో యాక్చువల్గా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ ఇన్స్టిట్యూట్ అనేది నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నేను యాక్చువల్గా bci అని చెప్పి నాకు తెలిసింది ఎంక్వైరీ చేయగా. సో అది యూట్యూబ్లో చుట్టమే కాదు, జెన్యూన్గా ఇక్కడికి వచ్చి నేను రిపేర్ చేయించుకున్నా కాబట్టి కుమార్ సార్ని కలిసి, సో ఆయన చేసే విధానం కానీ అది ప్రాబ్లం ట్రబుల్ షూట్ చేసే విధానం కానీ నాకు బాగా నచ్చి నేను ఇక్కడ సాటిస్ఫై అయ్యాను, నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి నేనేం చెప్తాను అనుకున్నామంటే, మీరు ఎక్కడెక్కడో యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎవరిని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా bci వచ్చి జాయిన్ అయిపోండి. సో మీరు ఆ వర్క్ అనేది మీకు డిఫరెన్స్ అనేది అర్థమైపోతుంది.
మీరు జాయిన్ అయ్యి 10 డేస్ అవుతుంది సార్. ఈ 10 డేస్లో మీరు ఎంతవరకు నాలెడ్జ్ అనేది తీసుకోగలిగారు?
సో సార్ అనేది ప్రతి పాయింట్ అనేది కుమార్ సార్ కానీ ఇక్కడ శేఖర్ సార్ కానీ ఇద్దరు ఉంటారండి. హార్డ్వేర్కి సంబంధించి కుమార్ సార్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, శేఖర్ సార్ గారు వచ్చేసి స్కీమాటిక్స్, సాఫ్ట్వేర్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. నేను యాక్చువల్గా ఏంటంటే ఆ లెవెల్ 8 రిపేర్ చేయించుకున్నా కదండి, అందులో సార్ వచ్చేసరికి ఏంటంటే ఏ బాల్ అనేది రీబాల్ చేసేటప్పుడు ఏ బాల్ అనేది ఎక్కడికి వెళ్తుంది, కనెక్టర్ నుంచి ఎటు తీసుకెళ్తుంది అనేది చాలా చక్కగా చెప్పారండి. ప్రతి బాల్ గురించి చక్కగా వివరించారు. నాకు బాగా నచ్చిందండి.
విజయవాడ వాసులందరికీ చంద్రశేఖర్ గారి గురించి తెలుసు సార్. ఎలక్ట్రానిక్స్లో తనకున్న నాలెడ్జ్ గురించి 1990 నుంచి తను ఇదే ఫీల్డ్లో ఎలక్ట్రానిక్స్ గురించి చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడ్డారు. అలాగే మన ఇన్స్టిట్యూట్లో కూడా తన థియరీ అనేది మన స్టూడెంట్కి ఎంతవరకు నాలెడ్జ్ తీసుకుంటున్నారో తన మాటల్లోనే విందాం.
యాక్చువల్గా ఏమైనా ప్రాబ్లం వస్తే మొబైల్కి కొన్నిటికి స్కీమాటిక్స్ ఉండవండి. వాటిని మనం అనేది చాలామంది ఎలా ఓపెన్ చేయాలి, ఎలా రీడ్ చేయాలి, ఏ కాంపోనెంట్ ఎక్కడుందనేది తెలియదండి ఎవరికి. సో ఆ ప్రాబ్లం అనేది టెక్నీషియన్ వదిలేస్తారనమాట. కానీ ఇక్కడ ఉన్న చంద్రశేఖర్ గారు ఏంటంటే ఈయన ఎప్పటి నుంచో అనుభవం ఉన్న వ్యక్తి అండి. ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్లో దాదాపు 35 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. ఆయన స్కీమాటిక్స్ లేని వాటికి కూడా ఏ విధంగా దాన్ని మనం ఓపెన్ చేసుకోవాలి, స్కీమాటిక్స్ ద్వారా ఏ విధంగా సెర్చ్ చేయాలి ఇంటర్నెట్లో అని చెప్పేసి చాలా చక్కగా చెప్తారండి. సో ఇక్కడ ఈ దగ్గరికి ఏమైనా మొబైల్ రిపేర్ వస్తే కనుక అది తప్పకుండా 100% అయ్యే తీరుతుందండి త్రూ స్కీమాటిక్స్ ద్వారా. ఇదే ఈ కంప్లైంట్ని ఎవరు బయట చేయలేనివి కూడా ఈయన చేసి ఏ విధంగా చేయాలో మనకి చూపిస్తారు. యాక్చువల్గా దానికి బిట్ మ్యాప్ కానీ స్కీమాటిక్స్ కానీ ఏం లేవండి. కానీ చంద్రశేఖర్ గారు చెప్పిన విధానం ద్వారా అదొక ట్రిక్ అండి, అది బయట ఎవరు చెప్పరు. సో మనం ఇన్స్టిట్యూట్కి వస్తే సార్ ఆఫ్లైన్లో చూపి మనకి చూపిస్తారండి. సో ఆ స్కీమాటిక్స్ పద్ధతి ద్వారా, ట్రిక్ ద్వారా కంప్లైంట్ అనేది రిపేర్ చేయించుకున్నానండి. ఎందుకు కంపల్సరీగా bci కి రావాలి ఏంటండి, బయట ఇన్స్టిట్యూట్లో ఓన్లీ అక్కడ అది పనిచేస్తుంది, ఇక్కడ ఇది పనిచేస్తుంది చెప్తారులే కానీ అసలు అది ఎందుకు అక్కడ పనిచేస్తుంది అనేది ఎవరు చెప్పరండి. సో ప్రతి పాయింట్ అనేది పిన్ టు పిన్ అనేది చంద్రశేఖర్ గారు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారండి. కుమార్ సార్ కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారండి. చాలా పేషెన్సీగా ఎన్నిసార్లు ఒక పాయింట్ని ఎన్ని 10 సార్లు అయినా 20 సార్లు అయినా సరే విసుక్కోకుండా పేషెంట్గా చెప్తారండి. సో అదర్ ఇన్స్టిట్యూట్స్కి ఈ bci ఇన్స్టిట్యూట్కి డిఫరెన్స్ ఏంటంటే అండి, బయట ఇన్స్టిట్యూట్లో మనం ఏమైనా పాయింట్ డౌట్ వచ్చి అడిగితే తర్వాత చెప్తాం, ఆ సందర్భం వచ్చినప్పుడు చెప్తామని చెప్పేసి దాట వేస్తూ ఉంటారు. కానీ ఈ ఇన్స్టిట్యూట్లో స్పెషల్ ఏంటంటే ఏ ప్రాబ్లం వస్తే అదే ఆన్ the స్పాట్లో ఆ ప్రాబ్లం లైవ్లో చేసి చూపిస్తారు. పాత బోర్డులో ఏమైనా ఉన్నా సరే వాటిని తీసి మరీ ఆ ప్రాబ్లం ఉన్న వాటిని తీసి చెక్అవుట్ చేసి ట్రబుల్ షూట్ చేసి చూపిస్తూ ఉంటారు. ఇది ఇక్కడ స్పెషల్.
తర్వాత చెప్తామని మీకు ఎలా ఎవరు నోటీస్ చేశారు?
అంటే వేరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు స్టూడెంట్స్ చెప్పడం వల్ల నాకు తెలిసిందండి, ఆ మాట తెలిసింది.
ఆ మాట. Thank you.
Thank you.
చూసారు కదండి స్టూడెంట్ రివ్యూ. ఇక్కడ ఏది ఫేక్ అయితే ఉండదండి. ప్రతి ఒక్కటి లైవ్లో తనకు ఏదైతే క్వశ్చన్ అడిగారో ఆ క్వశ్చన్కి వెంటనే ఆన్సర్ ఇచ్చిన తర్వాతే నెక్స్ట్ పాయింట్కి అనేది మనం వెళ్ళడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ బ్యాచ్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. దసరా ఆఫర్ కూడా ఉంది మీకు ప్రత్యేకంగా మీకోసమే. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.